జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? విరాట రాజు కొలువులో చేరడానికి pandavulu, droupadi ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు. ఇప్పటికి dharmaraju వచ్చాడు, bheemudu వచ్చాడు, arjuna వచ్చాడు, నకులుడు వచ్చాడు. ఇక ఈరోజు sahadev సంగతి. sahadev గురించి చెప్పాలంటే ముందు మనము ఆయన పెరిగినటువంటి విధానాన్ని చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు sahadev తల్లి కుంతి చేతులు అంటే చిన్ని కొడుకు, గారాల కొడుకు అంటారు కదా, అలా పెంచింది కుంతీదేవి. అంటే కష్టం అంటూ తెలియకుండా పెరిగిన వాడు. ఇంకా అడవిలో ఎంత కష్టాలు పడ్డా వాళ్ళ అరణ్యవాసం సమయంలో కూడా తనతో పాటు అన్నలు ఉన్నారు. అంటే అన్నలు లేకుండా ఒంటరిగా బయటికి వచ్చి ఒకరితో మాట్లాడడం అనేది అప్పటి వరకు sahadev కి తెలియని విషయం. ఇప్పటి భాషలో చెప్పాలంటే ఒక ఇంట్రోవర్ట్ sahadev. అంటే ఎవరితో పెద్దగా కలిసిపోయి మాట్లాడేటువంటి రకం కాదు. మనము sahadev గురించి చెప్పుకోవాలంటే ముందు కుంతి గురించి మాట్లాడుకోవాలి. నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు కుంతి నకుల సహదేవుల సొంత తల్లి కాదు, మనకందరికీ తెలిసిందే. మాద్రి పిల్లలు నకుల సహదేవులు. మాద్రికి కుంతి మాటిస్తుంది, నీ పిల్లలు నా పిల్లలని కాదు, ఇక నుండి ఈ ఐదుగురు నా పిల్లలే అని. మాట ఇచ్చిన ప్రకారం కంటే కూడా బాగా చూసుకుంటుంది నకుల సహదేవుల్ని. మనందరికీ తెలిసిందే, దుర్యోధనుడు ఎన్నిసార్లనో ఈ ముగ్గురు నుంచి ఇద్దరిని దూరం చేయడానికి చూస్తాడు. ఎందుకంటే ఈ ఇద్దరికి ఆప్షన్ ఉంది, వీళ్ళ ముగ్గురుతో ఉండి కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ నిజంగానే వీళ్ళు దుర్యోధనుడి వైపు వెళ్తే తన తమ్ముళ్ళని ఎలా చూసుకున్నాడో వీళ్ళని కూడా అలాగే చూసుకుంటాడు, అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ వాళ్ళకు ఊహ తెలిసినప్పటికీ, అంటే వాళ్ళు చాలా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే పాండురాజు చనిపోతాడు కాబట్టి వాళ్ళకు తెలిసి తండ్రైనా అన్నైనా dharmaraju. ఎందుకంటే dharmaraju కి వీళ్ళకు వయసు చాలా తేడా ఉంటుంది ఇద్దరి మధ్య. కాబట్టి dharmaraju ఒక అన్నకా కన్నా కూడా ఒక తండ్రిగానే ఎక్కువ ఉంటాడు నకుల సహదేవులకి. చాలా చిన్నపిల్లలు వీళ్ళు dharmaraju తో పోల్చుకుంటే, కాబట్టి మొదటి నుంచి చాలా ప్రేమగా చూసుకుంటారు. ఇందులో ఇంకా కుంతి గురించి చెప్పాలి. కుంతి సహదేవుల రిలేషన్ గురించి చెప్పాలంటే నాకైతే మహాభారతం చదివినప్పుడు ఎంత ముద్దుగా అనిపిస్తుందో వీళ్ళ రిలేషన్. ఎందుకంటే కుంతి అరచేతిలో నిమ్మ పండును పెట్టుకుంటే ఆ నిమ్మ పండును కనుక మనం కాపాడుకోవాలంటే ఎలా కాపాడుకుంటామో అంతకంటే అదిగా సహదేవుని పెంచుతుంది. ఎందుకంటే చిన్న కొడుకు అని చెప్పేసి సహదేవుడికి ఏదైనా పని చెప్పాలన్నా ఏదైనా కష్టము కలిగిందంటే మాత్రం కుంతి తట్టుకోలేదు. ఇంకా మిగిలిన నలుగురు, ఈవెన్ నకులుడు గురించి ఒక రకంగా చెప్పాలంటే కాస్త నాటి, ఇప్పుడు భాషలో చెప్పాలంటే కొంచెం నాటి టైపు అండ్ ఎక్కువగా లొడలొడ మాట్లాడేటువంటి వ్యక్తి కాబట్టి అతని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. sahadev అలా కాదు, కంప్లీట్గా ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఇంట్రోవర్ట్, ఎవరితోనూ పెద్దగా మాట్లాడు. ఈవెన్ ఇప్పుడు కుంతీదేవి ఎంత ప్రేమగా పెంచింది అనే దానికి చూసుకుంటే మనకు వీళ్ళు అరణ్యవాసంకి వెళ్ళి ఎప్పుడైతే రాజ్యం కోల్పోయి జూదం ఆడిన తర్వాత అరణ్యవాసానికి వచ్చేటప్పుడు కుంతి ద్రౌపదికి ఏమని చెప్తుందంటే, అందరి గురించి పక్కన పెట్టేసి సహదేవుడి గురించి చెప్తుంది. ఆకలేస్తే అన్నం పెట్టుమని కూడా అడగడు, ఆకలేసినా కూడా అలాగే ఉండిపోతాడు, నోరు తెరిచి ఒకరిని ఒక మాట అడగడం కూడా తెలియదు, ఒకరిని ఒక మాట అనడం కూడా తెలియదు, అంతటి మంచివాడు నా చిన్న కొడుకు సహదేవుడు, వాడిని మాత్రం జాగ్రత్తగా చూసుకో, ఎల్లవేళలా గమనించు, తింటున్నాడా లేదా, ఏమైనా ఆలోచిస్తున్నాడా, ఏదైనా సమస్య ఉందా, ఒకటికి రెండు సార్లు చూసుకో అని చెప్తుంది. అందుకే ద్రౌపది కూడా మిగిలిన నలుగురు చూసేటువంటి తీరు కన్నా సహదేవుడి విషయంలో అంటే కంప్లీట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే సహదేవుడు అన్నం వడ్డిస్తున్నప్పుడు కానీ ఆయన ఏమన్నా అడుగుతున్నప్పుడు కానీ ఒకటికి 4 సార్లు వింటారు. ఈవెన్ మిగిలిన నలుగురు pandavulu కూడా సహదేవుడు విషయానికి వచ్చేసరికి చాలా చాలా ప్రొటెక్టెడ్గా ఉంటారు వాళ్ళందరూ కూడా. అది మనకు తెలిసిన రిలేషనే, కాకపోతే సహదేవుడు ఇష్యూ వచ్చింది కాబట్టి నాకు మళ్ళీ అదంతా గుర్తొచ్చి చెప్పాలనిపించింది. అంటే అంతటి సహదేవుడు, అలా అని సహదేవుడు విలువిద్యలో చాలా గొప్పవాడు. అసలు ఆయన కనుక యుద్ధంలోకి దిగితే ముందున్న వాళ్ళు ఎవరైనా సరే ఎదిరించి పోరాడగలిగిన శక్తివంతుడు. శక్తియుక్తుల్లో ఏమాత్రం తగ్గుకాడు. ఒక జ్ఞానం విషయంలో వస్తే మాత్రం ధర్మరాజుకు ఏమైనా సందేహం వస్తే, అంటే ధర్మరాజుకి ఏమైనా డౌట్ వస్తే కూడా సహదేవుడిని అడుగుతాడు. ఏమైనా ధర్మ సందేహాలు తెలుసుకోవాలనుకుంటే dharmaraju మిగిలిన ముగ్గురిని అడిగాడు, సహదేవుని పిలిచి అడుగుతాడు, తమ్ముడు ఇది సరైందేనా, ఇది ధర్మమేనా, ఇలా మనం చేయొచ్చా అని. అంటే ధర్మరాజుకు సహితం జ్ఞానంలో ఏదైనా సమస్య ఉంటే చెప్పగలిగేటువంటి దిట్ట. అంటే ఆయన జ్ఞానంలోనూ శక్తియుక్తుల్లోనూ ఎక్కడా సహదేవుడు తక్కువ కాదు. కానీ నలుగురిలో వచ్చి మాట్లాడడం కానీ, నలుగురితో మెలగడం కానీ, నలుగురిలో ఉండడం కానీ సహదేవుడికి తెలియదు. కుంతితో ఉన్నాడు, పాండవులతో ఉన్నాడు, ద్రౌపదితో ఉన్నాడు. అంటే చాలా చిన్న లోకంలో బ్రతుకుతున్నటువంటి వ్యక్తి సహదేవుడు. అలాంటి సహదేవుడు ఇప్పుడు ఒంటరిగా వచ్చి విరాటరాజు కొలువులో చేరాలి. ఎలా వస్తాడో తెలుసా? సహదేవుడు వేషం ఎలా ఉంటుందంటే అచ్చం ఒక గొల్లవాళ్ళ తయారవుతాడు. ఎలా అంటే ఒకవైపు ఒక పక్కన మోపు కట్టుకుంటాడు, కన్నెల మోపు కట్టుకుంటాడు, మరో పక్క దామెన తాడు వేసుకుంటాడు, అదేవిధంగా మొల చుట్టూ తాళ్ళు కట్టుకుంటాడు, అదేవిధంగా ఒక చేతిలో మునకల కర్ర అంటారు కదా, అదే గొల్లవాళ్ళు పెట్టుకునేటువంటి కర్ర ఉంటుంది కదా, ఆ మునకల కర్ర పట్టుకుంటాడు. ముమ్మూర్తిలా ఒక గొల్లవాడిలా తయారవుతాడు. తయారై ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటే భయం భయంగా భయం భయంగా వస్తారు. మిగిలిన నలుగురు pandavulu ఎట్లా వస్తారంటే చాలా ధైర్యంగా పోతున్నాం అన్నట్టుగా వస్తారు. కానీ సహదేవుడు ఎలా వస్తాడంటే చాలా భయం భయంగా బింకం బింకంగా వస్తుంటాడు. అడుగు తీసి అడుగు వేయడానికి ఆ చుట్టూ జనాల మధ్యలో ఆయన ఎప్పుడూ నడిచింది లేదు. అలా జనాల మధ్యలో ఒక్కడిగా వస్తుంటే జనాలందరూ ఆయనను కొంత ఏంటి ఇలా ఉన్నాడు, ఇంత బాగున్నాడు అని చూస్తూ ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలా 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 అంటే ఒక రకమైనటువంటి భయంతో, ఒక రకమైనటువంటి జంకుతోటి అలా కళ్ళతోటి మెల్లమెల్లగా పైకి చూస్తూ మళ్ళీ తల కిందకు దించుకుంటూ ఆ నేత్రాలు అంటే ఆయన కళ్ళు చాలా బాగుంటాయి sahadevuడికి. ఆ కళ్ళను అలా ఒక సైడు ప్రజల్ని చూస్తూ మరోవైపు వెంటనే తలదించుకుంటూ మెల్లగా మెల్లమెల్లగా అలా నడుచుకుంటూ వస్తుంటాడు. ఆయనలో ఒక భయము, ఒక బెరుకు అనేది స్పష్టంగా కనిపిస్తుంటుంది. అలా బెరుకు బెరుకుగా బెరుకు బెరుకుగా వచ్చి మెల్లగా విరాటరాజు ముందు నిల్చుంటాడు. విరాటరాజు ముందు నిల్చొని మెల్లగా తన గొంతును సవరించుకొని ఇలా మాట్లాడుతుంటాడు. అయ్యా, నేను ఒక గొల్ల పిల్లవాడిని, నా పేరు తంత్రిపాలుడు, ఏలిన వారి సేవ చేసుకుందామని వచ్చాను. నేను ఆల కాపరిగా ఉంటాను. అంటే నేను ఒకవేళ మందలో ఉంటే ఆల మందలన్నీ కూడా తామర తంపలుగా పెరుగుతాయి. చూడి పాడి తప్పకుండా, అంటే మంచి నిత్య కళ్యాణం పచ్చతోరణంలా మీ ఆవుల మందల్ని నేను చేయగలుగుతాను. దయచేసి నన్ను మీరు పనిలో కుదుర్చుకోండి స్వామి అని అడుగుతాడు. దానికి విరాటరాజు అలా చూస్తూ, నువ్వు గొల్లవాడివా? కానీ నీకు గొల్లవాడి లక్షణాలు ఏమీ లేవే, నువ్వు పశుపాలకుడు అంటే ఎలా నమ్మేది? నీ శరీర ఛాయ, నీ ముఖ లక్షణాలు చూస్తుంటే నాకెందుకో నమ్మబుద్ధి కావట్లేదు అంటాడు. దానికి మళ్ళీ ఒక్కసారిగా చిన్న భయంతో కూడి మళ్ళీ sahadevuడు ఇలా అంటాడు, అయ్యా మీరేమనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ నేను గొల్లవాడినే. ఇన్నాళ్ళు నేను dharmaraju దగ్గర ఉన్నాను. ఆ స్వామి దగ్గరే ఆ స్వామికి కష్టం వచ్చే వరకు కూడా నేను ఆయన దగ్గరే ఉండి పని చేసుకున్నాను. నేను చేస్తే ఆలమందలన్నీ ఎంతగా అద్భుతంగా పెరుగుతాయనేది అక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితులు బాగలేవు కాబట్టి రకరకాలుగా తిరుగుతున్నాను. ఇలా వచ్చాను. ఏలిన వారి పేరు విని మీ గురించి చాలా గొప్పగా చెప్తున్నారు. ధర్మప్రభులైనటువంటి రాజు అయితే నన్ను ఖచ్చితంగా పనిలో చేర్చుకుంటాడని చెప్పేసి నేను వచ్చాను అంటాడు. దానికి విరాటుడు ఒక చిన్న నవ్వు నవ్వి, నేను అన్నది అలా కాదయ్యా, నిన్ను చూస్తుంటే మంచి సైన్య లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే ఉదయం నుంచి వీళ్ళందరినీ చూస్తుంటాడు, dharmaraju ని కానీ భీముని కానీ arjuna కానీ నకులుడు కానీ, అంటే అద్భుతంగా వచ్చారు వాళ్ళందరూ. అంటే మళ్ళీ ఇతనిలో కూడా అద్భుతమైనటువంటి లక్షణాలు కనిపించేసరికి ఇతను కూడా ఏమంటాడంటే, నువ్వు సైన్యంలో ఎక్కడైనా చేరొచ్చు కదా, చిన్న పిల్లాడివి, మంచి భవిష్యత్తు ఉంది, గొల్లవాడిగా ఉండాలని ఎందుకు అనుకుంటున్నావు? ఆవుల మందలు కాస్తే నీకేం అనిపిస్తుంది? చక్కగా చేరు, సైన్యంలో చేరు, మంచి విద్యను నేర్చుకో, రేపటి రోజు బాగుంటుంది కదా, ఎందుకు ఆవుల మందలు అంటున్నావు? అలా అని అంటున్నాను నిన్ను, నీ మొహ లక్షణాలు చూస్తుంటే నాకు ఆవులు కాసేవాడిలా కనిపించలేదు, అందుకే అడుగుతున్నాను అంటే, అప్పుడు మళ్ళీ తంత్రిపాలుడు ఇలా అంటాడు, ఎలా కోలం ఎందుకు చేస్తావు సామి, కులం తక్కువ కుర్రాన్ని, నేనెట్టా రాసకార్యాలు చేస్తాను, రాసకార్యాల మొహం అంటే కూడా నాకు తెలియదు, మా తాత ముత్తాతల నుండి మేము ఈ పని చేసుకుంటూ వస్తున్నాము, నాకు ఆవులు కాయడం తప్ప మరి ఏ పని చేత కాదు, నాకెట్లా రాసకార్యాలు తెలుస్తాయి, నేను అవి ఏమీ చేయలేను స్వామి, నాకు వచ్చిందల్లా ఆవులను కాయడం మాత్రమే, ఒక గొల్ల పిల్లాడితో ఇలా పరసకాలు ఎందుకు స్వామి, నాకు నువ్వు ఆలమందల్ని అప్పచెప్పు, వాటిని మాత్రం నేను చక్కగా చూసుకుంటాను అని చెప్తాడు. అతని యాస భాష, అతను మాట్లాడేటువంటి తీరు చూసి చక్కగా ముగ్ధుడైపోతాడు విరాటరాజు. సరే, నువ్వు చక్కగా కనిపిస్తున్నావు కాబట్టి నీకు మంచి పని ఇద్దామనుకున్నాను, లేదు నువ్వు ఆవులే కాస్తానంటున్నావు కదా, సరే నీ ముచ్చటే కానీ నేనెందుకు వద్దంటాను, ఇదిగా మా ఆవుల మందలు ఉన్నాయి కదా, వాటన్నింటికి కూడా ఇప్పుడు నేను అధికారిని చేస్తున్నాను, ఇక నువ్వు వెళ్ళేసి మా పశుజాతినంతా కూడా చూసుకో అని చెప్పేసి అతనికి ఉద్యోగం ఇచ్చేస్తాడు మొత్తానికి. ఇక రావాల్సింది మన ద్రౌపది. సైరేంద్రిగా malini ఎలా వస్తుంది, ఎలా ఆ విరాటరాజు భార్య కంట్లో పడుతుంది, ఆమె కొలువులో ఎలా చేరుతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, ఎలాంటి కల్పితాలు లేవు. మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో ఈ స్టోరీ వరకు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్ ఉంది, మహాభారతం ప్లేలిస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పటి వరకు జరిగిన స్టోరీ అంతా ఉంటుంది. Thank you. జై హింద్.